హలో అండి. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు పైపింగ్ వేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను చూపించే విధానం కనుక మీకు చాలా యూజ్ అయిపోయిద్ది. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ స్కేల్ తీసుకొని అలా మార్జిన్ చేసుకోవాలండి క్రాస్గా. అలా క్రాస్గా మార్జిన్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం క్రాస్గా వేసి కట్ చేయాలంటే కష్టంగా ఉంటుంది. అదే మనం క్లాత్ తీసుకొని ఇలా క్రాస్గా స్కేల్ పెట్టేసుకొని కట్ చేసుకోవచ్చు. స్కేల్ వచ్చేసరికి వెడల్పు వచ్చేసరికి అంగుళంన్నర ఉంటుందండి. మ్యాక్సిమం 2 అంగుళాలు తీసుకుంటే క్లాత్ ఎక్కువైపోయిద్దండి. అంగుళంన్నర తీసుకుంటే సరిపోద్ది. అంగుళం తీసుకున్నా కానీ క్లాత్ చాలా మనం ఫోల్డింగ్ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది, చేతికి మెల తిరగదండి. నేనైతే టిష్యూ క్లాత్ తీసుకున్నాను ఫ్రెండ్స్. మనం ఇంజిబుల్ పైపింగ్ వేసేటప్పుడు అయితేనేమో మనం క్రేప్ కానీ పాలిస్టర్ కానీ తీసుకోవచ్చు. అదే మనం పై పైపింగ్ వేసేటప్పుడు మాత్రం పట్టు క్లాత్లే తీసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేస్తేనే బ్లౌజులకి లుక్ వస్తుంది. వీడియో కనుక నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి, మరి కొంతమందికి ఉపయోగపడతాయి. అలా కట్ చేసుకున్నాను చూసారా. అలా కట్ చేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టేసి క్రాస్గున్న పీసెస్ అన్ని కట్ చేశాను. Thank you so much అండి.